అన్న, ap liquor స్కామ్కి వచ్చేటప్పటికి రీసెంట్గా పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా ap liquor scam చాలా కీలకంగా ఉంది. ఇప్పుడు జగన్మోహాన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని చెప్పి మీడియా అంతా కూడా, ముఖ్యంగా రాజకీయ పండితులు, సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా చెప్తున్నారు. మీరేమంటారు? ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. కానీ అది ఎప్పుడు అరెస్ట్ అనేది మనం కూడా చెప్పలేము. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా చేయడం లేదు. ఇది న్యాయపరంగా విచారణ చేసి అందులో ఎంతవరకు వాస్తవాలు అవాస్తవాలు ఉన్నాయని తేల్చి నిర్ధారించుకొని నిష్పక్షపాతంగా అరెస్ట్ అనేది అయితే తప్పకుండా చేయడం అయితే జరుగుతుందన్న.
అంటే ముఖ్యంగా ఇప్పుడుకే raj kasireddy కానీ, మిథున్ రెడ్డి, ముఖ్యంగా విజయసాయి రెడ్డి, ఇంకా చాలా మంది నలభై తొమ్మిది మందిని విచారించారంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ముందు పెట్టి ఇంత స్కామ్ చేశారంటే ప్రజలు ఎలా ఓట్లేసారు, ఆయన ఎలా గెలిపించారు? ఇప్పుడు ap liquor scam ఎటు తిరగబోతుందంటారు?
వాస్తవానికి మనం ఒకటి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి, పూర్తి మద్యపాన నిషేధం అన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే దానికి ఆపోజిట్గా ప్రజల దృష్టిని మళ్లించి మద్యం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ రేటు పెంచి పేద ప్రజల రక్త మాంసాలు పీల్చుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకు అనుగుణంగా ఈ నలభై తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో ఈ మిథున్ రెడ్డి, ఈ వాళ్ళందరి కూడా వాళ్ళందరినీ ఒక అస్త్రంగా ఒక పాముగా వాడుకున్నాడు. అంతేకాకుండా కొన్ని వందల వేల కోట్ల రూపాయలను వాళ్ళ తన సొంత లబ్ధి కోసం, రాజకీయ లబ్ధి కోసం ఎన్నికల సందర్భంలో ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టి మరి అనేక మద్యాన్ని పంచి అనేక విధాలుగా గెలిచే ప్రయత్నం చేశారు. సో ఓటమి పాలైతే చెందడం జరిగింది. సో అదేవిధంగా మనం గతంలో కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన చోట రెండు వందల కోట్లు పెట్టడం జరిగిందని మనం గతంలో కూడా వార్తలు పెద్ద ఎత్తున విన్నాం. కానీ ఈ ఇదే సందర్భంగా కూడా ఆ పెద్ద ఎత్తున కూడా డబ్బు పంచారు. కానీ సో అక్కడ కూడా అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు భారీ భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా మెయిన్ మెయిన్ స్థానాలు నారా లోకేష్ కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మెయిన్ మెయిన్ స్థానాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని తప్పకుండా ఓడియాలనే దురుద్దేశంతోనే ఆ మద్యపాన కుంభకోణం అనేది అయితే పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేయడం అయితే జరిగింది.
అన్న, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే చాలా స్కాముల్లోనే భూ కబ్జాలు, దందాలు, ఇలా అవినీతి అని చెప్పి ఇప్పటికే కూడా ముప్పై రెండు ఛార్జ్షీట్లు ఉన్నాయి, సిబిఐ కేసులు, బెయిల్ మీద ఉన్నారు. మరి ఇప్పుడు ap liquor స్కామ్లో ఈయన దొరికినట్లయితే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అంటారు శిక్ష కానీ, ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతారంటారు?
తప్పకుండా అండి. ఎందుకనంటే ఇప్పుడు మనం గతంలో మనం చూసినట్టయితే తెలంగాణలో ఎలాంటి ఆధారాలు లేకున్నా కవిత గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో అలాంటి మళ్ళీ ఇప్పుడు ఆయన ఆమె ఒక ఆడపిల్లను ఒక సంవత్సరం కాలం జైల్లో ఉంచి మళ్ళీ రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏమవుతుందనంటే ఇదే సేమ్ ఆంధ్రాలో కూడా మద్యం అమ్మకాలలో మద్యం పాలసీలో పూర్తి అవకతవకలు ఉన్నాయని పూర్తి స్పష్టమైన ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ కూడా ఏదైతే జగన్ గారిని అరెస్ట్ చేస్తే తప్పకుండా మళ్ళీ తిరిగి రాష్ట్రంకు ఆంధ్రప్రదేశ్కు రాకుండా చేసే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ap liquor scam ఉన్నారనుకుంటున్నారు. అసలు ఏపీలో లిక్కర్ స్కామే కాకుండా ఇంకేమైనా జరిగినాయి అంటారా?
తప్పకుండా ఇప్పుడు మనం ఏ విధంగా ఆలోచించాలంటే శివునాజ్ఞ లేనిదే చీమైనా గుట్టదంటారు కదా, అదేవిధంగా గతంలో సీఎంగా ఉన్న సందర్భంలో ఆయన కనుచూపు కానీ ఆయన సైగ కానీ చెయ్యందే ఏ ఎమ్మెల్యే కూడా అసలు అడుగు బయట పెట్టే పరిస్థితే లేకుండే. సో తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆ హస్తం ఉందనేది అయితే స్పష్టంగా ఆ ఆధారాలు ఉన్నాయి. కానీ ఇంకా కొన్ని ఆధారాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈ నలభై తొమ్మిది మందిని ఇంటర్వ్యూ చేసి అదేవిధంగా వాళ్ళ దగ్గర ఇంకా ఆధారాలను సేకరించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది.
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారంటారా ap liquor scam?
తప్పకుండా అరెస్ట్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కానీ అది ఎప్పుడు అవుతారు అనేది కొంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఇప్పుడు అనేక ఛార్జ్ షీట్లు ఉన్నాయి, అనేక ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇప్పుడు అత్యధిక కేసులు ఏదైతే ఉందో ఇప్పుడు గత మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడు ప్రస్తుత అంటే ప్రస్తుత ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా అనేక ఛార్జ్ షీట్లు అనేక కేసులు ఎవరైతే ఉన్నారో ఆయనే జగన్మోహన్ రెడ్డి గారని యావత్ దేశానికి కూడా తెలుసు. అందుకే సో ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి తప్పకుండా క్రైమ్ చేసే ఉంటాడని మేము అనుకుంటున్నాం.
రైట్.